ANTIQUE hand ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అరుదైన ఇత్తడి తాబేలు దీపాలు చూపించడం జరుగుతుందండి. ఇవి వచ్చేసి రెండు కూడా కొత్త వస్తువులేనండి. వీటిపైన తాబేలు మీద మనకి దీపం. ఇంచుమించుగా దీంట్లో ఒక టీ స్పూన్ ఆయిల్ పడుతుందండి. ఇక్కడ ఒత్తి వేసుకుంటారు. బ్యాక్ సైడ్ వచ్చి చూసుకున్నట్లయితే ఇలా గుల్లగా ఉంటుందన్నమాట అండి. వస్తువు వెయిట్ వచ్చేసి మీకు 80 నుంచి 100 గ్రామ్స్ లోపలే ఉంటుంది. దీనిపైన ఆర్ట్ వర్క్ అంతా కూడా పోత వస్తువు అండి. ఇది అంటే డైలో ఇత్తడి కరిగించి తయారు చేసిన వస్తువు అనమాట. దీని మీద డిజైన్ అది చూసారా ఎంత అద్భుతంగా ఉందో. తాబేలు కళ్ళ దగ్గర నుంచి కాళ్ళు మొత్తం A to Z, తోక మొత్తం A to Z అంతా కూడా ఎంతో అద్భుతంగా తయారు చేశారు ఈ వస్తువుని. ఇది మార్కెట్లో కొత్తగా వచ్చిందండి. ఇలాంటి అరుదైన విలువైన వస్తువులను చూడడం కోసం ANTIQUE HAND ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెడుతున్న ఎఫర్ట్స్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇదే వీడియోను మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఎలాంటి విలువైన వస్తువులను చూడడం కోసం మా ఛానల్లో ఉన్న ప్లేలిస్ట్ని ఒకసారి చెక్ చేయండి. Thank you friends.